Hi hello welcome back to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ స్వాతి. ఈరోజు మీకోసం ఒక ఈజీ రెసిపీ అండి. ఇది బ్యాచిలర్స్కి అయితే చాలా యూస్ఫుల్ అండి. సో నేనైతే పెసరపప్పుతోని టమాటా పప్పు చేస్తున్నానండి. సో దానికోసం అయితే ముందుగా పప్పునైతే కడిగేసుకుని నానబెట్టుకున్నానండి. ఆ తర్వాత కొన్ని వాటర్ అయితే పోసుకున్నాను. అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఆ తర్వాత అందులోకి బాగా పండిన 3 టమాటాలు తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని కట్ చేసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత ఒక ఉల్లిగడ్డ తీసుకొని దాన్ని కూడా ఇలా కట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. ఆనియన్ వేయటం వల్ల పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా చింతపండు వేసుకోండి, పుల్లగా బాగుంటుంది. తర్వాత ధనియా పౌడర్ 1 టేబుల్ స్పూన్. దాని తర్వాత పప్పు అనగానే కంపల్సరీగా సాంబార్ పొడి వేయాలి, అది కూడా 1 టేబుల్ స్పూన్ వేసుకున్నానండి. ఆ తర్వాత ఎర్ర కారం, కారం పొడి అంటారు కదా, మీరు ఎంత కారం తింటారో అంత చూసుకొని వేసుకోండి. నేనైతే 1 టేబుల్ స్పూన్ వేసుకున్నానండి. ఆ తర్వాత అందులోకి కొద్దిగా కొత్తిమీర కడిగి వేసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి పప్పు పొంగకుండా అలాగే పప్పు త్వరగా ఉడకాలంటే కొద్దిగా ఆయిల్ వేసుకొని మరొకసారి అంతా కలిపేసుకొని స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పైన మూత పెట్టుకొని 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. తర్వాత ఉడికిన తర్వాత చూస్తే పప్పు మనకి ఇలా మెత్తగా సాఫ్ట్గా ఉడికిపోతుందన్నమాట. చూడండి ఎంత మెత్తగా బాగా ఉడికిందో. ఇలా ఉడికిన తర్వాత నెక్స్ట్ మనము పప్పు కవ్వం తీసుకొని మంచిగా ఇలా మెత్తగా రుబ్బుకోవాలి. సో రుబ్బిన తర్వాత ఈ పప్పును మొత్తం ఒక డిష్ గిన్నెలో వేసుకొని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత అందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకున్న తర్వాత మరొకసారి మొత్తం కలిపేసుకొని రుచి చూసుకోండి, ఉప్పు సరిపోయిందా లేదా. సరిపోతే పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత పప్పులోకి పోపు కంపల్సరీ కాబట్టి కడాయి పెట్టుకొని నూనె పోసుకొని, నూనె వేడైన తర్వాత జీలకర్ర ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, కొద్దిగా సాంబార్ పొడి, అలాగే కొద్దిగా పసుపు, కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకొని మంచిగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత పప్పులో కొద్దిగా లాస్ట్గా కొత్తిమీర వేసుకొని కలిపేసుకోండి బాగా. ఇప్పుడు రెడీగా ఉన్న పోపును తీసుకొని ఈ పప్పులో వేసి కలిపేసుకోండి. అంతే అండి, వేడి వేడిగా పెసరపప్పు టమాటా అయిపోయింది. సో పప్పు అయితే రెడీ అయిపోయిందండి. చాలా ఈజీగా ఉంది కదా. సో ఇంకా లేట్ ఎందుకు, హ్యాపీగా ప్లేట్ తీసుకొని పప్పు పోసుకొని అన్నం పెట్టుకొని వడియాలు ఉంటే వడియాలు, ఆమ్లెట్ ఉంటే ఆమ్లెట్ వేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినండి. అలాగే ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
వీడియో నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చింది అనుకుంటున్నానండి. తప్పనిసరిగా ట్రై చేస్తారుగా. ఉంటాను friends, bye bye. Please subscribe. Thank you to all. Bye bye.